Vallabhaneni Vamsi గారు విజయవాడలోని జిల్లా జైల్లో ఉన్నాడు. కిడ్నాప్, బెదిరింపులు అని చెప్పేసి ఆయన మీద అనేక అభియోగాలు మోపి ఆ కేసులో వంశీ గారిని అరెస్ట్ చేసినటువంటి ఏపీ పోలీసులు కోర్టులో కూడా హాజరుపరిచారు. ప్రస్తుతం విజయవాడ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో వంశీ గారు ఉన్నారు. ఇవాళ వంశీ గారిని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించడం జరిగింది. తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితిని కూడా అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయట వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వంశీ గారి మీద ఏ విధంగా అక్రమంగా కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారు కూడా చాలా సవివరంగా వివరించడం కూడా జరిగింది. వంశీ గారిని జూనియర్ ఎన్టీఆర్ కూడా పరామర్శించినట్లు సోషల్ మీడియాలో అయితే వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. వల్లభనేని వంశీ సినీ నిర్మాత అనే విషయం ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. కానీ ప్రస్తుత జనరేషన్లో ఉన్నటువంటి చాలామందికి తెలియకపోవచ్చేమో. కానీ వల్లభనేని వంశీ గారు ప్రొడ్యూసర్. ఆయనకు తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనూ మంచి పేరుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని, అదేవిధంగా వల్లభనేని వంశీ గారు, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళు ముగ్గురు కూడా మంచి స్నేహితులు. వీరు ముగ్గురు ఓ సినిమా షూటింగ్లో సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా దర్శనమిస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఎప్పుడైతే వల్లభనేని వంశీ గారిని జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళి పరామర్శిస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయో అప్పటి నుంచి వాళ్ళ ముగ్గురికి సంబంధించిన ఫోటో కూడా వైరల్ అవుతుంది. ఆ ఫోటో కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయంలో నటించినటువంటి సూపర్ హిట్ సాధించినటువంటి అదృశ్య సినిమాకి వల్లభనేని వంశీ గారు ప్రొడ్యూసర్. ఇప్పుడు వల్లభనేని వంశీ గారి కోసం విజయవాడకి జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. వంశీ గారిని కూటమి ప్రభుత్వం జైలుకి పంపించింది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చి పరామర్శిస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద ఎదురు దెబ్బే అవుతుంది, మామూలు కూడా కాదు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ గారు దూరంగా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా అవాకులు చవాకులు పేలుతున్నారు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. అదేవిధంగా అటు నారా ఇటు నందమూరి ఫ్యామిలీతోనూ మన జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఉన్నట్లే చూస్తూ పోతున్నాడు. అసలు ఎంతగా పట్టించుకోవట్లేదు ఆయన. జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ పగ్గాలు అప్పగించాలని చెప్పేసి యంగ్ టైగర్ ఫ్యాన్స్ కూడా అనేక సందర్భాల్లో డిమాండ్ చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు పార్టీలో నాయకత్వం లోపం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి అప్పట్లో చాలామంది సీనియర్ నాయకులంతా కూడా గుసగుసలో బయటకు వచ్చే విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. నారా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళి పరామర్శించలే. అలాంటిది ఇప్పుడు వల్లభనేని వంశీ గారు జైల్లో ఉంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళి పరామర్శిస్తారా ఒకవేళ పరామర్శిస్తే పరిస్థితి ఏమిటి, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, తర్వాత తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, మన బుల్బుల్ బాలయ్య గారి పరిస్థితి ఏమిటి అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి, జూనియర్ ఎన్టీఆర్ గారు వల్లభనేని వంశీ గారిని జైలుకి వెళ్ళి పరామర్శిస్తారా, పరామర్శించరా, అదే పెద్ద క్వశ్చన్ మార్క్. సోషల్ మీడియాలో అయితే ఆ వార్త అయితే బాగా చక్కర్లు కొడుతుంది. మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది.